ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగం నుండి ఆరు ఏడు శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. ఐదో శ్లోకంలో ఏ విధంగా కర్మ చేయాలి అన్నదానికి ఆరో శ్లోకంలో దాని యొక్క సమాధానం కూడా ఇవ్వడం జరిగింది. ఆరో శ్లోకం కర్మేంద్రియాన్ని సంయమ్యాలో మిథ్యాచార స ఉచ్యతే అన్న దాంట్లో మిథ్యాచార అంటే అటువంటి వ్యక్తిని కపటి అని పిలుస్తారు. ఎటువంటి వ్యక్తిని? నటించేవాడిని లేదా దాన్ని ఉన్నట్లుగా చూపేవాడిని కపటి అంటారు. మిథ్య ఆచారలేని వ్యక్తిత్వాన్ని చూపడం. కర్మేంద్రియాన్ని సంయమ్య తాను చేయవలసిన పనులన్నింటినీ కర్మను ఇంద్రియాల ద్వారా అదుపులో పెట్టి వాటిని గురించి మనసులో ఎప్పుడూ స్మరిస్తూ ఉండేవాడు. మన నడవడికలో చాలా విధాలైన డంబాచారాలు ఉంటాయి. మనం స్థిరంగా ఉండడం చాలా మంచిదిగా భావిస్తాం. కానీ మనకేమో ఆధ్యాత్మిక అభివృద్ధి అంత ఉన్నతంగా లేని కారణంగా విషయాల పట్ల ఉన్న తీవ్రమైన వాంఛ నశించకపోవడం చేత వాటిని రహస్య విధానాల్లో చేస్తూ తృప్తి పడుతూ ఉంటాం. దీనినే వంచన అంటారు. అంటే మనం యథార్థంగా ప్రవర్తించడం, లోపల ఒక వస్తువును కోరుకుంటూ పైకి మాత్రం వద్దు అంటూ రహస్యంగా వాటిని పొందజూస్తాం. ఈ విషయాల పట్ల ఉన్నతమైన అవగాహన లేక ఈ విధంగా నటిస్తుంటాం. వ్యక్తి తన నిజస్థితిలో ఉన్నప్పుడు నాకు అన్నిటికన్నా విలువైంది లభ్యమైంది, వీటన్నిటినీ నేను ఖాతరు చేయనని విషయాలపైన ఆసక్తిని వదిలివేస్తాడు. శ్రీకృష్ణుడు వంచకునిగా ఉండవద్దని చెప్పాడు. ఏడో శ్లోకంలో సవిశిష్యతే, అతను చాలా గొప్పవాడు. ఎవరు? కర్మేంద్రియై మనసా నియమ్య, ఇంద్రియ జ్ఞాన వ్యవస్థను మనసుతో అదుపులో పెట్టినవాడు. అతను శారీరకంగా తీవ్రమైన కర్మను నిర్వహిస్తున్నా ఇంద్రియ వ్యవస్థ మీద పూర్తి అదుపు కలిగి ఉంటాడు. కర్మయోగ, విశిష్టమైన బుద్ధియోగంతో అతను వాటిని నిర్వహిస్తుంటాడు. ఆ పని కర్మయోగమవుతుంది. అకర్మ అకర్మ ఆ కర్మ నిన్ను నీ మనసుని విశాలంగా చేస్తుంది. అసక్త, బందీ కాకుండా మనసు ఏమాత్రం వీటికి బందీ కాదు. అది బందీ కానందువల్ల పనులను కర్మలను ఇంకా ఇంకా బాగా చేయగలుగుతుంది. ఈ విధంగా మానవుని అద్వితీయమైన స్థితి కర్మలో కనిపిస్తుంది. మానవుని అద్వితీయమైన కర్మ ఎంత గొప్పగా ఉంది ఈ మాట. కర్మ నిర్వహణలో అద్వితీయమైన నైపుణ్యం కలిగి తనకు తానే యజమానిగా నిర్వహించుకోగలుగుతాడు. నీవు చేస్తున్న పనిలో నువ్వు కొట్టుకుని పోకుండా పనిని చక్కగా స్వేచ్ఛతో నిర్వహిస్తుంటావు. స్వామి వివేకానంద పనిని స్వేచ్ఛగా చేయమని, ఇతరులకు ఏదైనా ఇచ్చినప్పుడు ధారాళంగా ఇవ్వమని చెప్పారు. పిసినారితనంతో ఇవ్వకు, ఇతరులతో కలిసి ఉన్నప్పుడు స్వేచ్ఛగా ఉండు. ఇది కేవలం మానసిక శిక్షణ వల్లే సాధ్యమవుతుంది. అప్పుడే జీవితంలో అద్భుతమైనది లభ్యమై ఉత్తమోత్తమైన మానవుడు అవుతావు. తర్వాత అందరికీ శ్రీకృష్ణుడు తన సలహా ఇస్తున్నాడు. అదేమిటో ఎనిమిదో శ్లోకంలో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.